పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో 200 సంవత్సరాల నుండి ఉన్న శివాలయం పక్కన వైన్ షాపు కేవలం 10 అడుగుల దూరంలో మాత్రమే ఉంది. ఒకసారి చూద్దాం రండి ఆ వైన్ షాప్. ఇటువైపు వైన్ షాపు, అటువైపు చూసుకుంటే శివాలయం. 200 సంవత్సరాల చరిత్ర కలిగిన శివాలయం. గుడి బడి పక్కన మద్యం దుకాణాలు ఉండకూడదు అనే నిబంధన ఉన్నా కూడా పవిత్రమైన తిరుపతి క్షేత్రంలో కపిల తీర్థానికి కోటవేటు దూరంలో ఉన్న ఈ 200 సంవత్సరాల శివాలయం పక్కన ఈ మద్యం దుకాణానికి కూటమి ప్రభుత్వం ఎలా అనుమతులు ఇస్తుంది? ఒక పక్క తిరుమల తిరుపతి క్షేత్రాల్ని కాపాడుతామని చెప్తూ మరో పక్క తిరుమల తిరుపతి క్షేత్రాల్ని సర్వనాశనం చేస్తుందని చెప్పడానికి ఈరోజు ఈ శివాలయం పక్కన ఉన్న ఈ మద్యం దుకాణమే ఒక ఉదాహరణ. ఇది ఎక్కడో చిన్న చిన్న పల్లెటూర్లు అనుకుంటారేమో, కాదు, పవిత్రమైన ప్రసిద్ధిగాంచిన తిరుపతి క్షేత్రంలోనే కూటమి ప్రభుత్వం వచ్చింది హిందువులకు మంచి చేస్తుంది అనుకుంటే ఈరోజు ఇలా హిందూ దేవాలయాల పక్కన మద్యం షాపులు పెట్టించి దేవాలయాల పవిత్రతను, క్షేత్ర పవిత్రతను సర్వనాశనం చేస్తుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా మన హిందూ దేవాలయాల్ని, హిందువుల్ని టార్గెట్ చేస్తున్నాయి. దానికి కారణం హిందువులు నిద్రమత్తులో ఉండడమే, హిందువులు చేతగానితనమే, హిందువుల్లో ఐక్యత లేకపోవటమే. ఇప్పటికైనా హిందువులు నిద్రమత్తు నుండి బయటికి రావాలి. మన దేవాలయాల్ని, మన క్షేత్రాల్ని మనమే కాపాడుకోవాలి. రాత్రి అయితే చాలు తాగుబోతులు వచ్చేసి ఈ దేవాలయం దగ్గర మందు తాగుతూ ఈ దేవాలయాన్ని అపవిత్రం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ గుడి నిర్వహణ చేసే వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ మద్యం షాప్ ఇక్కడ పెట్టడం వల్ల భక్తులు కూడా రావటం లేదని చాలా బాధతో చెప్తున్నారు గుడి నిర్వాహకులు. అసలు ఈ ప్రభుత్వాలు చర్చిల దగ్గర, మసీదుల దగ్గర ఇలా మద్యం షాపులు ఏర్పాటు చేస్తారా? ఏర్పాటు చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? కానీ హిందువులు దేవాలయాల పక్కన ఎందుకు ఇలా మద్యం షాపులు పెడుతున్నారంటే అది కేవలం మన హిందూ దేవాలయాల్ని, హిందూ క్షేత్రాల్ని టార్గెట్ చేసి నాశనం చేస్తున్నారని చెప్పడానికి ఈరోజు ఈ మద్యం దుకాణమే ఒక ఉదాహరణ. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి 200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ శివాలయం పక్కన ఏర్పాటు చేసిన ఈ మద్యం దుకాణాన్ని వెంటనే తొలగించాలి. లేని పక్షంలో మహా ఉద్యమం తప్పదని హెచ్చరిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.